నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ నెలలో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారానో, సంతానం లేని వారికి సంతానం ద్వారానో, లేదంటే సొంతంగా ఒక ఇల్లు ఒక వాహనమో కొనుగోలు చేయడం ద్వారానో, లేదంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి అంటే ఏదైనా దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడమనో, ఇంట్లో భజన లాంటివి ఏదైనా పెట్టుకోవడం ద్వారానో, లేదంటే ఏదైనా అన్నదానాలు చేయడం ద్వారానో, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా కొన్ని సందర్భాల్లో విందు వినోదాలు, ఫ్యామిలీతో ఎక్కడో కలిసి బయటకు వెళ్ళడము, ఇట్లాంటి వాటికి కూడా డబ్బులు కొంత ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ ఖర్చులు ఉన్నప్పటికీ ఖర్చుకు తగ్గ ఆదాయం కూడా వస్తూనే ఉంటుంది. ఈ నెలలో మీకు ఒక యాభై వేలు అవసరం అంటే ఏదో ఒక విధంగా ఆ యాభై వేలనైతే మీరు ఖచ్చితంగా సంపాదించుకోగలుగుతారు. ఆ ఇది కూడా ఉంది. అలానే ఇక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా ట్రాన్స్ఫర్ల కోసం ఇప్పటి నుంచో వెయిట్ చేస్తుంటే ఈ నెలలో ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. అలానే నవంబర్ పద్దెనిమిది తేదీ తర్వాత నుండి ముఖ్యంగా వీటి మీద ఫోకస్ చేయండి. ప్రమోషన్లకు కావచ్చు, బదిలీలకు కావచ్చు, నవంబర్ పద్దెనిమిది నుండి డిసెంబర్ పద్నాలుగు పదిహేను తేదీల వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ముఖ్యంగా జీర్ణాశయ సమస్యలు కావచ్చు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ తోటి కావచ్చు, హార్మోనల్ ఇష్యూస్ తోటి బాధపడుతున్న వాళ్ళకి మాత్రం నవంబర్ పదిహేను పదహారు తేదీల తర్వాత నుండి చాలా వరకు రిలీఫ్ అనేది లభిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత విద్యార్థులకి చాలా బాగుంది. తర్వాత చూసుకుంటే వ్యవసాయదారులకి ఈ నెల అనేది చాలా బాగుంది. ముఖ్యంగా కుజుడి సంచారం చాలా బాగుంది కాబట్టి వ్యవసాయదారులకి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా మంచి లాభాలు వస్తాయని చెప్పుకోవాలి. తర్వాత కుజుడు మరలా సర్జరీస్ వీటిని ఇండికేట్ చేస్తుంటారు కాబట్టి డాక్టర్స్కి కూడా చాలా బాగుంది. అలానే క్రిమినల్ లాయర్స్కి కూడా ఈ నెల అనేది చాలా లాభదాయకమైన ఫలితాన్ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పార్ట్నర్షిప్ బిజినెసెస్ అనేవి యోగిస్తాయి. గతం నుంచి ఆల్మోస్ట్ ఒక కొంతకాలంగా మీరు పార్ట్నర్షిప్ బిజినెస్లనే చేస్తున్నారు. అయితే మీ బిజినెస్ పార్ట్నర్కి మీకు పడట్లేదు, ఇట్లాంటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయనుకోండి, ఈ నవంబర్ నెలలో వాటిని సార్ట్అవుట్ చేసుకునే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఉద్యోగస్తులకి బాగానే ఉంది. తర్వాత నిరుద్యోగస్తులకు కూడా బాగుంది. ముఖ్యంగా దశమ లాభస్థానంలో రవి యొక్క సంచారం అనేది నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలను ఇస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే కాస్త ప్రమోషన్లు, దూర ప్రాంతాలకు కూడిన బదిలీలు ఉండే అవకాశాలను అయితే చూపిస్తూ ఉంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వృద్ధులకు కూడా చాలా వరకు బాగానే ఉంది.